బిగ్ బార్డర్ sarees ఇది.
ఓకే.
మొత్తం మ్యాంగో బూటా వచ్చేసింది, మ్యాంగో ఫ్లవర్ బూటా.
చిన్న బూట అది కూడా.
అవును, యాంటిక్ పీస్ అంటారు కదా అలా.
అలానా?
టూ షేడ్స్ కనిపిస్తుంది చూడండి బార్డరు.
ఓకే.
బ్లౌజు పళ్ళు ఏమో పింక్, డార్క్ పింక్ వచ్చేసింది.
సారీ ఏమో మనకి కలర్ కాంబినేషన్ ఇలా మంచి రిచ్ కలర్ అండి.
కాంబినేషన్ కలర్ కాంబినేషన్
పికాక్ బ్లూకి రాణి పింక్ కలర్ కాంబినేషన్.
రాణి పింక్.
చెక్స్లో వచ్చాయి, బిగ్ చెక్స్లో. బార్డర్ అనేది డిఫరెంట్గా వచ్చింది. ఇది కంచిపట్టులోనే కడ్డీ బార్డర్ sarees, ఎలిఫెంట్ బూటా వచ్చి మంచిగా ఉంది.
ఓకే.
Long long elephants. Okay, peacock ఇది మొత్తం కాపర్ బూటా వచ్చింది దీనికి,
ఇవి అన్నీ peacocks అండి.
ఓకే.
కాపర్ జరీ వచ్చింది. ఇది కూడా కడి బార్డరే, మీనా బూటా.
ఓకే. మీనా వర్క్.
Grey colour sari with maroon border, colour thread.
దీని మీద అంతా thread తోటి మీనా ఇచ్చారండి.
అవును, థ్రెడ్తో పైన థ్రెడ్ వచ్చేసింది.
కింద జరీ బేస్ టిష్యూ ఇచ్చి పైన థ్రెడ్ వచ్చింది. వెంకటగిరి చీర కానీ కంచిపట్టులాగా
అవును, కంచిపట్టు లాగా ఉంది డిజైన్.
లుక్. కానీ ఈ సిల్వర్ షైన్ బాగుంటుందండి వెంకటగిరి చీరలకి.
అవును,
రిసెప్షన్స్ భలే ఉంటాయి కదా.
ఫ్యాన్సీ వాటిల్లో చూస్తాం మనం ఎక్కువ ఇలాంటివి, ఇలాంటి ప్రింట్ వచ్చినవి అవి.
అవునండి.
వీవింగ్లో చాలా తక్కువ.
యా, డిఫరెంట్ వీవింగ్ ఇది.
అవును, చాలా బాగుంటుంది.
పెట్టుబడులకి వాటికి చాలా బాగుంటాయి. ఓకే, సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాంటి ప్రింట్తో వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉందండి. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పట్టు చీరలు ఇంట్లో నుంచి సేల్ చేస్తున్నారు. అన్నీ కూడా వ్యూవర్స్ నుంచి వెళ్ళి తీసుకొచ్చిన చీరలు అండి. కలర్స్, డిజైన్స్ చాలా బాగున్నాయి. ఇనాగురల్ ఆఫర్ కింద పట్టు చీరల పైన 30% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారండి. కొల్లం పట్టు చీరలు, మంగళగిరి, వెంకటగిరి, కంచిపట్టు అండ్ మీకు ఇంకా సెమీలో వచ్చేసరికి కొన్ని టస్సర్ లాంటి చీరలు, ఫ్యాన్సీ చీరలు, అన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. ప్యూర్ పట్టూస్ పైన మాత్రం 30% ఆఫర్ ఇస్తున్నారు. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మిగతా ఫ్యాన్సీ sarees మీద కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 30% డిస్కౌంట్ అయితే ఉండదండి. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. డిజైనర్స్లో విజయ స్క్వేర్స్ ఉన్నారండి. హాయ్ అండి.
హాయ్ అండి.
హాయ్,
ఏంటండి మన దగ్గర బాగా ఫేమస్?
కంచిపట్టు sarees అండి.
ఓకే.
మాధవరంలో మగ్గం మీద నేసిన sarees. కడ్డీ బార్డర్ sarees ఉన్నాయి, వెంకటగిరి ఉన్నాయి, ఉప్పాడ ఉన్నాయి, అన్ని sarees ఉన్నాయి.
వీటితో పాటు ఫ్యాన్సీ కూడా.
మా ఫ్యాన్సీ కూడా ఉన్నాయి.
ఫ్యాన్సీ కూడా.
ఓకే,
ఇవి ఇనాగరల్ ఆఫర్ కింద పట్టు sarees ఓన్లీ 30% డిస్కౌంట్ అండి.
చూద్దాము. వన్ బై వన్ ఓపెన్ చేసి చూద్దామా?
ఓకే,
ఓకే.
యా, ఫస్ట్ ఇవేం sarees మేడం?
ఇది కంచిపట్టులోనే కడ్డీ బార్డర్ sarees, ఎలిఫెంట్ బూటా వచ్చి మంచిగా ఉంది.
ఓకే.
Long long elephants. ఇది
ఓకే.
సింపుల్ కడ్డీ బార్డర్ అండి.
సింపుల్ కడ్డీ బార్డరు,
పింక్ కొంగు వచ్చింది పళ్ళు.
పళ్ళు పాటు. ఓకే, ఎలిఫెంట్స్తో గ్రాండ్ లుక్ ఉంది.
బ్లౌజ్ కూడా పింక్.
గ్రాండ్ గ్రాండ్ లుక్ ఉంది.
ఓకే
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది.
Okay, pure పట్టు look, ever green.
Colour combination ever green
So ఇది జరీ వచ్చిన ఈ పళ్ళు కూడా గ్రాండ్గా ఉంది. ఈ బుటీస్ కూడా భలే మంచి లుక్ ఉన్నాయండి. ఒక మంచి ప్రీమియం చీర, ఏ ఏజ్ వాళ్ళు కూడా కట్టొచ్చు. ఇంకా ఏంటండి దీని
కట్టచ్చు. అవును,
ఇప్పుడు
ఒరిజినల్ ప్రైస్?
దీని ఒరిజినల్
12,250 అండి. 30% ఆఫ్ అండి.
ఓకే, 30% అంటే ఎంత పోయిద్ది?
ఆల్మోస్ట్ 3750 రూపీస్ discount అయిపోతుంది.
డిస్కౌంట్ వస్తుంది.
అంటే ప్లస్లో వస్తుంది.
9,000 చేంజ్ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
ప్రీమియం చీర అండి, చాలా బాగుంది చీర అయితే. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. మీకు ఇంకా ఏదైనా డీటెయిల్స్ కావాలంటే కూడా వాట్సాప్ చేయండి. నెక్స్ట్ డే చీర చూపిస్తున్నారు మ్యామ్.
నెక్స్ట్ కూడా కడ్డీ బార్డర్లోనే ఇది కొంచెం బిగ్ బార్డర్, మంచి టమాటా red with mehndi green పళ్ళు, బ్లౌజ్ మెహందీ గ్రీన్ వచ్చేసింది.
ఓకే okay
సిల్వర్ బుట్ట, గోల్డ్ బుట్ట వచ్చేసి
ఓకే. బార్డర్ కూడా ఇది మన గంగ జమున బార్డర్ స్టైల్లో కలర్స్ కాకుండా జరీస్తో వచ్చిందండి.
అవును జరీస్తో వచ్చింది.
ఇక్కడేమో మనకి కాపరిష్ గోల్డ్, ఇక్కడ కూడా బుటీస్ మనకి సిల్వర్ అండ్ గోల్డ్ ఉన్నాయి.
ఇక్కడేమో గోల్డ్, అక్కడేమో గోల్డ్ ఉంది,
ఇక్కడ సిల్వర్.
ఇక్కడ మళ్ళీ సిల్వర్ వచ్చింది.
సిల్వర్ వచ్చి
సూపర్ అండి.
ఇవన్నీ మగ్గం వర్క్లు అండి. మన పవర్ లూమ్ కాదు, హ్యాండ్లూమ్స్.
మగ్గం మీదనే, పవర్లూమ్ కాదు హ్యాండ్లూమ్సే, మగ్గం మీద నేసిన శారీసే.
ఓకే, ఇదెంత మేడం? ఇది కూడా 12
ఇది 11,400,
11,400.
మైనస్ 30% discount అండి.
30% discount.
Shipping అండి?
షిప్పింగ్ ఇప్పుడు మాత్రం ఫ్రీ అండి.
ఓకే ఓకే.
నెక్స్ట్ నుంచి చూద్దాం.
ఇనాగరల్ ఆఫర్ అది కూడా.
<laughs> ఎప్పటి వరకు ఉంటుంది ఈ ఆఫరు?
ఈ ఆఫర్ 1 మంత్, ఈ మంత్ అంతా ఉంటుందండి.
అంతే, 1 మంత్.
Okay madam.
Next month same 14th వరకు.
<laughs> ఓకే, నెక్స్ట్ ఇంకొక చీర.
ఓకే, పికాక్ ఇది మొత్తం కాపర్ బుట్ట వచ్చింది దీనికి,
ఇవి అన్నీ పికాక్స్ అండి.
ఓకే
కాపర్ జరీ వచ్చింది. ఇది కూడా కడి బార్డరే, కాకపోతే చిన్న బార్డర్ వచ్చింది,
ఓకే. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది పళ్ళు పార్ట్ వచ్చిందండి.
మెరూన్ వచ్చి
Wine colour.
Okay, చిన్న బార్డర్, ఇంకా పెళ్లి కూతురు మమ్మీలు అలా తీసుకోవడానికి కూడా మంచి
మంచి పెళ్లి కూతురు తీసుకోవడానికి
తీసుకోవడానికి బాగుంటుంది,
ఆప్షన్.
బాగుంటుంది.
డీసెంట్ లుక్ ఉంటుంది.
అవునండి. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఇది ఇందాకైతే 12,800 minus 30% discount.
minus అవును,
అవును,
ఓకే, ఇదేం చీర మేడం? కంచిపట్టువేనా?
ఇది కూడా కంచి పట్టే అండి, కాకపోతే మీనా బుట్ట వచ్చింది, థ్రెడ్ వీవింగ్
భలే సాఫ్ట్ ఉందండి మెటీరియల్. థ్రెడ్ వీవింగ్ అండి, థ్రెడ్ బూటీస్ ఇవి. బార్డర్ భలే యూనిక్గా వచ్చిందండి, డిఫరెంట్ కలర్ తోటి.
డిఫరెంట్ కలర్స్ తోటి వచ్చింది.
యా
2 షేడ్స్ కనిపిస్తుంది చూడండి బార్డరు.
ఓకే.
బ్లౌజు పళ్ళు ఏమో పింక్, డార్క్ పింక్ వచ్చేసింది.
సారీ ఏమో మనకి కలర్ కాంబినేషన్ ఇలా మంచి రిచ్ కలర్ అండి.
కాంబినేషన్
గ్రీన్లో ఈ గ్రీన్ చాలా క్రేజ్ ఉంటుంది. బ్యూటిఫుల్ సారీ. ఇదే కలర్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. ప్రైస్ ఎంత అండి?
12,250.
250. ఓకే, నైస్ అండి.
మీరు ఆర్డర్ తీసుకొని మెసేజ్ చేసేస్తే మేము ప్రైస్ చెప్పేస్తాము, స్క్రీన్ shot తీసి
Okay okay
percentage ఎంత తగ్గుతుందో చెప్పేయగలుగుతాం.
పర్సంటేజ్.
ఓకే. నెక్స్ట్ శారీ అండి.
ఇది కూడా మంచిగా పికాక్ ఫెదర్స్ వచ్చింది దీని మీద, pale colour sari,
Pale blue colour అండి. దానికి మంచి రాణి పింక్ జామ్దాని స్టైల్ వీవింగ్ ఇచ్చారు పళ్ళు.
రాణి పింక్. అవును,
బ్లౌజ్ వచ్చేసి మనకి రాణి పింక్ వస్తుంది.
రాణి పింకే వచ్చేసింది.
శారీ హైలైట్ అంతా ఈ నెమలి పించాలతోనే ఉందండి.
హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి ఇది.
సూపర్. అవునా? ఓకే, అబ్బా అర్థమైంది.
This is sari. అది ఇలా వచ్చేస్తుంది.
సో కుచ్చిళ్ళ దగ్గర మనకి ఇలా వచ్చేస్తుందండి, మొత్తం జామ్దాని వీవింగ్.
అవునండి,
ఇది పళ్ళు పాటు, హాఫ్ అండ్ లంగా ఓణి శారీ అంటారు కదా, ఆ టైప్.
అంటే కొంచెం రెట్రో స్టైల్ ఉంటుంది చీర.
అవును.
ఓకే, బ్యూటిఫుల్ అండి.
ఇది ఉప్పాడ.
ఉప్పాడ చీర. ఓకే ఓకే, ఒక యూనిక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది కదా, ఇది కూడా బ్యూటిఫుల్ బాగుంది.
మ్యాక్సిమం ఇది అనుష్క శారీ అంటారు మ్యామ్ దీన్ని.
అవునా? అంటే ఏంటండి అనుష్క శారీ?
మిర్చి టైంలో ఏమో అనుష్క ఇదే కలర్ కాంబినేషన్లో శారీ కట్టింది.
ఆహా,
అప్పటి నుంచి ఇప్పటికి ట్రెండ్ తగ్గల ఈ కలర్ కాంబినేషన్కి.
నైస్. గ్రీన్ పింక్ మంచి మంచి mustard yellow కలర్తో మొత్తం కూడా పట్టు అండ్ జరీతో వచ్చిందండి.
mustard yellow కలర్.
ఇది ఉప్పాడనా?
ఉప్పాడ.
భలే ఉందండి, హెవీ ఉప్పాడ. ఎంత గ్రాండ్ చీరలు ఉంటాయని తెలీదు. పళ్ళు పార్ట్ ఇదండి. బ్లౌజ్ మనకి గ్రీన్లో వచ్చేస్తుంది.
గ్రీన్లో వచ్చేస్తుంది.
12,500 rupees is the price అండి. Very unique piece. అంటే పట్టు చీరలు మన దగ్గర మామూలు చీరలు చాలానే ఉంటాయి కదా, కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేసేయండి. Okay, next variety.
Dollar boot మంచి mint green colour sari, coin బూటా వచ్చేసింది.
ఓకే,
దీనికి సపోటా కలర్ పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ కలర్.
కలర్ కాంబినేషన్ కూడా యూనిక్ ఉందండి. బ్యూటిఫుల్ కలర్. అసలు ఈ పిస్తా షేడ్ అందరి రంగులకి మ్యాచ్ అవుతుంది. మన కలర్కి మ్యాచ్ అవుతుంది, వీళ్ళ కలర్ కూడా మ్యాచ్ అవుతుంది.
అవును, ఏ కలర్ వాళ్ళు వేసుకున్నా కానీ ఇండియన్ టోన్స్కి ఏ వేసినా బాగుంటాయిలేండి.
12,950. Nice. Okay, one more beautiful sari అండి. దీని గురించి చెప్పండి మా.
ఇది కూడా అంతే, కంచి శారీనే, కడ్డీ బార్డరు
ఓకే,
విత్ బుట్ట, మీనా
మొత్తం మీనా.
మీనా వర్క్.
బుట్ట, grey colour sari with maroon border, colour thread.
దీని మీద అంతా thread తోటి మీనా ఇచ్చారండి.
అవును, థ్రెడ్తో పైన థ్రెడ్ వచ్చేసింది.
కింద జరీ బేస్ టిష్యూ ఇచ్చి పైన థ్రెడ్ వచ్చింది.
బ్లౌజ్ కూడా మెరూన్.
ఓకే,
ఇది
నైస్ కలర్. కొంచెం యూనిక్ ఉంటుంది కదా ఇది.
అవును, చాలా.
యూనిక్ ఇచ్చి మనకి ట్రెడిషనల్ మెరూన్ కాంబినేషన్. 12,000 minus 30% డిస్కౌంట్లో ఉందండి.
ఎస్,
సూపర్. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి, ట్రెండీగా.
అవును. ఇది కనకాంబరం కలర్, ఇది కూడా కంచి పట్టే కడ్డీ బార్డరు. దీని కనకాంబరం కలర్కి స్కై బ్లూ వచ్చేసింది.
30% డిస్కౌంట్ ఉంటుంది. ఆనంద బ్లూ అంటారు కదా, పెళ్లి కూతురు ఇలాంటి ఈవెంట్స్కి,
మంచిగా చిలకలు వచ్చినాయి బుటాలో, సిల్వర్ బుటా మొత్తం. బ్లౌజ్ కూడా
వ్రతానికి అలాంటి వాటికి
బాగుంది.
చాలా.
సింపుల్గా కంఫర్టబుల్గా బాగుంటుంది.
చాలా బాగుంది.
అవును,
మంచి కలర్ కూడా. 15,1300 అండి, మైనస్ 30% డిస్కౌంట్. అంటే ఇవన్నీ కూడా నేత చీరలు, మీకు మగ్గం మీద పెట్టి చేసిన చీరలు, పవర్ లూమ్స్ కాదండి. పవర్ లూమ్స్ అయితే ఇంకొక 2-3 వేలు తగ్గిపోతుంది ఖచ్చితంగా. సో ఇది ఇంకొక డిజైన్. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. ఇప్పుడు ఏదైతే ఆనంద బ్లూ మీరు బార్డర్లో చూసారో అదే చీర,
మొత్తం శారీ అంతా. ఇప్పుడు ఇవి ట్రెండింగ్ నడుస్తున్నాయి, Elephant designs, pastel border లేకుండా బార్డర్లెస్ శారీ ఇది.
elephant design.
ఓన్లీ పళ్ళుతో హైలైట్ ఉంటుంది.
ఓన్లీ పళ్ళుతో హైలైట్.
ఓకే.
పళ్ళు వచ్చేసి బిగ్ ఎలిఫెంట్స్ వచ్చేసాయి అంతే.
శారీ అంతా ఇదే డిజైన్.
ఇదే డిజైన్.
సో మనకి శారీ బ్యూటీ అంతా ఈ పళ్ళులో ఉంటుంది చూడండి. సో జస్ట్ వన్ లేయర్ వేసుకోవాలి, ఇది కనిపించేలాగా మనం టర్న్ ముందు
కనిపించేలాగా.
చాలా బాగుంది.
టర్న్ చేయాలి. శారీ అంతా ఇలాగా ఎలిఫెంట్ డిజైన్స్ వచ్చాయి అటు ఇటు.
ఓకే.
సో ఇది ఏదైనా షోల్డర్ దగ్గర వస్తే బాగుంటుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది, same colour,
Same colour,
Self colour.
self colour వచ్చేసింది.
nice అండి.
ఇది 12,180, 30% Discount.
ఓకే Okay అండి, nice one. One more design చూద్దామండి. ఓకే, ఇదేం చీరండి?
ఇది మంచిగా, ఇది టేల్ గ్రీన్. ఇది కూడా కంచి శారీనే, కంచి పట్టు శారీనే.
ఓకే,
మంచి pink colour, colour combination, చెక్స్లో
peacock బ్లూకి రాణి పింక్ కలర్ combination.
రాణి pink,
చెక్స్లో వచ్చాయి, బిగ్ చెక్స్లో. బార్డర్ అనేది డిఫరెంట్గా వచ్చింది. ఇప్పటి వరకు అన్నీ చూసినవి కడ్డీ బార్డరు, ఇది కొంచెం డిఫరెంట్గా లీఫ్ బార్డర్ వచ్చేసి వచ్చింది.
శారీలో వచ్చేలాంటి వీవింగ్ ఇక్కడ ఇచ్చారు.
పైన కంచి బార్డర్ ఇచ్చాడు, కింద అట్లా వీవింగ్ ఇచ్చాడు.
ఓకే, so ఇది
pink,
బ్లౌజ్ సేమ్.
వచ్చేసి పింక్
ఇది 10,600 అండి, 30% Discount.
చెక్స్ తోటి వచ్చింది బ్లౌజ్ కూడా. నైస్ వన్ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. ఓకే,
వెంకటగిరిలో సిల్వర్ బూటా అండి. మంచి ఈ గ్రీన్కి మీకు మ్యాక్సిమం పింక్ ఆర్ మెరూన్ వస్తుంది బార్డరు, దీనికి మాత్రం మంచి రాయల్ బ్లూ ఇచ్చాడు.
blue,
ఓకే, ఇది కూడా
double shade.
డబల్ డ్యూయల్ టోన్.
డ్యూయల్ టోన్ కదా, అంటే ఇది వెంకటగిరి చీర కానీ కంచిపట్టులాగా
అవును, కంచిపట్టు లాగా ఉంది డిజైన్.
లుక్. కానీ ఈ సిల్వర్ షైన్ బాగుంటుందండి వెంకటగిరి చీరలకి.
అవును,
రిసెప్షన్స్ భలే ఉంటాయి కదా, బాగా
చాలా
చాలా
మెరుస్తాయి.
చాలా బాగా అనిపిస్తుంది.
బాగుంటాయి, బాగా షైనింగ్ ఉంటాయి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా డ్యూయల్ షేడ్ వచ్చింది.
సో మీ కింద ఈ బార్డరే క్యారీ అవుతుందండి, సింపుల్గా పెట్టేసుకోవచ్చు. ప్యాటర్న్ కూడా 9600 minus 30% discount.
30% Discount.
బాగుందండి, కలర్ కాంబినేషన్ చాలా యూనిక్ ఉంది. అగైన్ అందరికీ నచ్చే డిజైన్ అది. ఇంకొక సారీ అండి, మీనా వీవింగ్తో.
ఇది మీనా వీవింగ్తో. ఇది కంచి శారీనే, కంచి పట్టే.
ఓకే
టేల్ బ్లూకి డార్క్ పింక్ వచ్చేసింది.
ఓకే,
మీనా బూట వచ్చేసింది, మొత్తం ఫ్లవర్స్ వీవింగ్, కలర్ఫుల్గా ఉంది కాంబినేషన్.
శారీ అంతా ఇక్కడ నుంచి కూడా డిజైన్ బాగుందండి. మీకు పైన బార్డరు, ఇదంతా మళ్ళీ మీనా బూటీస్, కింద పెద్ద బార్డరు, లుక్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది పళ్ళు part and blouse.
Blouse.
So blouse అన్నిటికీ మీకు శారీ బార్డర్ అనేది క్యారీ అయిపోతుంది. ఓకే,
ఈ ప్రైస్లో మీకు ఎక్కడ ఈ sarees దొరకవండి, హైదరాబాద్ మొత్తం వెతికినా కానీ దొరకవు.
9600 Minus 30% discount.
30% Discount.
Super అండి.
ఇది కూడా కంచి శారీనే అండి. బిగ్ బార్డర్ sarees ఇది.
ఓకే.
మొత్తం మ్యాంగో బూటా వచ్చేసింది, మ్యాంగో ఫ్లవర్ బూటా.
చిన్న బూట అది కూడా.
అవును, యాంటిక్ పీస్ అంటారు కదా అలా.
అలానా?
ఓకే, దీనికి ఎన్ని ఇయర్స్ అయినా ఈ డిజైన్లకి క్రేజ్ తగ్గదు.
బ్యూటిఫుల్గా ఉంది. తగ్గదు. ఎంతండి ఇది?
ఇది 9600 అండి, 30% discount.
Okay, nice one. Next design కూడా చూపించేద్దాము. మంచి మంచి ఇవి. వీటి తర్వాత మీకు ఫ్యాన్సీ sarees కూడా ఉన్నాయండి.
వీటి ఉన్నాయండి, కానీ పట్టు sarees మీదనే డిస్కౌంట్ అండి, ఎందుకంటే ఫ్యాన్సీ వాటి మీద లేదు.
యా, ఫ్యాన్సీ వాటి మీద. ఓకే
అంటే రీజనబుల్ ప్రైజెసే పెట్టాము, అందులో డిస్కౌంట్ లేకుండా ఫిక్స్డ్ పెట్టేసాము.
ఓకే ఓకే.
ఇది మంచి బ్లూ కలర్ కాంబినేషన్ మీద పర్పుల్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది కనకాంబరం రెడ్ అండి. ఆ రెడ్ మీద అదే పింక్ రెడ్ 2 కలర్స్ కనిపిస్తున్నాయి, డ్యూయల్ షేడ్ పళ్ళు.
ఇక్కడ మాత్రం డ్యూయల్ టోన్ ఇచ్చారు.
ఇది కూడా శారీ మొత్తం డ్యూయల్ టోనే, బ్లూ పర్పుల్ ఇక్కడ ఉంది, పింక్ రెడ్ అక్కడ ఉంది.
2 కలర్స్. సో ఇది బ్లౌజ్ పీస్ అండి.
బిగ్ బార్డర్తో మంచిగా జామెట్రికల్ ప్రింట్స్ మీకు పట్టులో రావు, ఇది మంచిగా జామెట్రీ బూటా వచ్చింది.
అవును అవును, ఇలాంటి డిజైన్. So sari colour మనకి
Fancy plus traditional prefer చేసే వాళ్ళు ఇలాంటివి తీసుకోవచ్చు మంచిగా.
తీసుకోవచ్చు. చాలా బాగుందండి.
Sari price 9600, 30% discount.
So కింద చూడండి, బార్డర్ మాత్రం చాలా హైలైట్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగా యూనిక్గా ఉందండి. Next variety. So ఇది కూడా కొంచెం డిఫరెంట్ చీరనండి.
సింగిల్ పీసెస్ అండి మొత్తం.
ఓకే.
మీరు సేమ్ ఇదే శారీలో వేరే కలర్ చూపియండి, వేరే డిజైన్ చూపియండి అంటే లేవు మా దగ్గర. మగ్గం మీద నేసినాం కాబట్టి అన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయి.
శారీ అయితే పట్టు చీరల్లో లా కాకుండా ప్రింట్ లాగా అందంగా ఉంది.
అవును, డిజిటల్ ప్రింట్ టైప్ కలర్స్ చాలా.
నేత నేసిన చీరలకి ఇలాంటి కలర్స్ తెప్పించడం అయితే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి.
అవును,
పళ్ళు పార్ట్ ఇది ఇలా గ్రాండ్గా మనకి జామదాని లుక్ అండ్ ప్యూర్ పట్టు లుక్ అయితే వచ్చింది.
master piece.
Master piece. <laughs> Blouse వచ్చేసి ఇలా వస్తుందండి, ఈ పింక్ కలర్తో ఇలా బాగుంది చీర అయితే. నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
8500 price,
Okay
30% discount.
okay, super. Next variety
ఇది కూడా ఇది ఉప్పాడ అండి.
చిలక పచ్చ కలర్ అండి. ఓకే.
మంచి గ్రీన్ కలర్ మీద బ్లూ విత్ గ్రే షేడ్ లాగా కనిపిస్తుంది మీకు.
పళ్ళు ఉప్పాడలో ఎక్కువగా ఈ బ్లూ తీసుకుంటారు కదా.
పళ్ళు పాటు ఇలా వచ్చింది. అవునవును, ఈ కాంబినేషన్స్ ఎక్కువ ఉంటాయి.
ఓకే. సో శారీ మనకి పళ్ళు పార్ట్ ఇదండి.
కానీ
శారీ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లూ కలర్తో బ్లౌజ్ వచ్చేస్తుంది, చిలక పచ్చ కలర్. దాని మీద కూడా మనకి ఇలా జరీ వీవింగ్ ఉంది, చెక్స్ ఉన్నాయి. ఇది మళ్ళీ మీనా థ్రెడ్ వీవింగ్ లాగా వచ్చిందండి.
అంటే ఇది ఇంకా అన్ని ఏజెస్ వాళ్ళు కట్టొచ్చు దీన్ని, కానీ వన్ లేయర్ వేసుకుంటే బాగుంటుంది కదా.
అన్ని ఏజ్ వాళ్ళు కట్టచ్చండి. దీనికి బాగుంటుంది.
ప్రైస్ వచ్చేసి 7600.
7600
30% Discount అంటే ఆల్మోస్ట్ చాలానే తగ్గిద్ది, రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తుందండి.
తగ్గిద్ది.
అంటే ఒక ఫ్యాన్సీ శారీ రేట్లోనే వస్తుంది మనకు ఉప్పాడ పట్టు ఎప్పుడు కూడా.
5. అవును.
వావ్, ఇదైతే చాలా ఫ్యాన్సీగా ఉందండి.
ఇది మొత్తం హార్సెస్ వచ్చాయి.
ఓకే, అంటే ఇది ఎలాంటి ఈవెంట్లో కడితే బాగుంటుంది అంటారు?
అసలు ఇది నైట్ ఫంక్షన్స్కే చాలా గ్రాండ్గా ఉంటుంది. పెళ్లి కూతురు ఫంక్షన్ అంటారు కదా, దానికి వేసుకుంటే పెళ్లి కూతురు భలే
హల్దీస్కి
బ్రైడ్ టు బియా?
ఉంటుంది. బ్రైడ్ టు బికి
నైస్.
బాగుంటుంది. హార్సెస్ వచ్చాయి మంచిగా.
ఓకే, ఇక్కడేమో చిలకలు వచ్చాయి, పెద్ద పళ్ళు, ఇక్కడ కింద బార్డర్స్, అది డిఫరెంట్గా ఉందండి చీర.
ఇక్కడ చిలకలు వచ్చి హంసలు చిలకలు.
అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ ఈ కలర్లో వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దామా? నెక్స్ట్ శారీ కూడా మనకి 7800 రేంజ్లో మీనా బూటీస్తో వస్తుందండి. సో పట్టు చీరలు ఒకటి నేను అన్ని క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. ఫ్యాన్సీ sarees మనం కొంచెం క్విక్గానే చూద్దాము. ఓకే, పళ్ళు.
ఇది కూడా జామెట్రికల్ లాగా ఫ్యాన్సీ వాటిల్లో చూస్తాం మనం ఎక్కువ ఇలాంటివి, ఇలాంటి ప్రింట్ వచ్చినవి అవి.
ఓకే, అవునండి,
వీవింగ్లో చాలా తక్కువ.
యా, డిఫరెంట్ వీవింగ్ ఇది.
అవును. అండ్ బార్డర్ కూడా మంచిగా డార్క్ పింక్లో వచ్చింది.
బార్డర్ కూడా బాగుంది. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, మనకి పింక్లోనే బ్లౌజ్ వచ్చేస్తుందండి.
పళ్ళు
చాలా బ్యూటిఫుల్ కలర్ అండ్ డిఫరెంట్గా ఉంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్, 7800.
7800, 30%.
మనకి ఇనాగ్రల్ ఆఫర్ 30% Discount ఉంది. ఓకే, నెక్స్ట్ డిజైన్. ఇది ఇందాక కూడా ఒక దాంట్లో చూసాం కదండి, ఇది మీనా బూటీస్
ఇది
కలర్
మీనా బూటీస్.
ఓకే, ఇంకొక బ్యూటిఫుల్ అందరి ఫేవరెట్ కలర్ కాంబినేషన్ అండి.
ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చాము కొల్లం పట్టు మోడల్స్ అవన్నీ, అవి కూడా వస్తున్నాయి sarees
ఓకే, చాలా యూనిక్ ఉందండి ఈ చీర కూడా.
మీనా బూటీలో. అవును, చాలా.
ఫ్యాన్సీ శారీ లాగా చాలా ఫాల్ ఉంది మెటీరియల్కి, మళ్ళీ ప్యూర్ పట్టులోనే అండి.
Pure 9
9600 రేంజ్లో ఇలా
7000. Okay,
9600 rupees అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట.
blouse
నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. మేడం ఎలాగ ఇంటికి వచ్చి కూడా తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు.
తీసుకోవచ్చండి.
ఓకే, ఇంటికి కూడా వచ్చి మీరు విజిట్ అయ్యి ఇవన్నీ కూడా పర్చేస్ చేయొచ్చు. నెక్స్ట్ ఫ్యాన్సీ sarees చూపిద్దామండి.
ఓకే, పట్టు sarees మీద ప్రింటెడ్ అండి. ఈ కొల్లం పట్టు.
కొల్లం పట్టువా? ఓకే,
ఇవి మీరు రెగ్యులర్గా చూస్తారు కానీ ఎక్కడ తీసుకున్నా కానీ ఈ టిష్యూ sarees మీద ఇవి 4-5 అబోనే ఉంటాయి బయట ఎక్కడ తీసుకున్నా కానీ.
టిష్యూ ఇచ్చేస్తారు. ఓకే, సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
పళ్ళు పాటు మంచిగా ఒక ముగ్గేసినట్టే ఉంది చూడండి పళ్ళు.
సో దీని మీద డిస్కౌంట్ లేదా?
దీని మీద డిస్కౌంట్
ఫిక్స్డ్ అండి,
ఫిక్స్డ్
లేదండి, ఫిక్స్డ్
2999.
రేట్ ఇది 2999 అండి.
ప్రైస్. ఆల్
షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఇదంతా బ్రష్ పెయింటింగ్ స్టైల్ వచ్చింది. ఇక్కడ మీకు పట్టులాగా అర్థమవుతుంది చూడండి. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్.
బ్యాక్ చూపించు.
సో ఇది బ్లౌజ్. అంటే వీటిల్లో చాలా రకాల డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి. అంటే మనం అన్నీ ఓపెన్ చేయకుండా ఇక్కడ కొన్ని డిజైన్స్ ఇలా పెట్టేస్తున్నాము.
కలర్స్
మీకు ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. కలర్ అండ్ డిజైన్ ఇవన్నీ కూడా 2999. సో ఇదొకటి బటర్ఫ్లై విత్ డిఫరెంట్ డిజైన్, ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి. బర్డ్స్ డిజైన్ ఇది.
ఇదేమో మనకి ఫ్లోరల్ డిజైన్, అగైన్ మనకి ఇది క్రేన్ డిజైన్. సో ఇవన్నీ కూడా కొల్లం పట్టు 2999 రేంజ్ అండి.
ఇది పోచంపల్లిలో కడ్డీ బార్డర్ వచ్చింది.
ఓకే, పోచంపల్లి చీరలకి ఎప్పుడు ఇంకా ఎవర్ ట్రెండింగ్ కదా.
ఎవర్ ట్రెండ్ కాంబినేషన్ లైక్
ఏ ఏజెస్ వాళ్ళు తీసుకుంటున్నారండి ఇలాంటి చీరలు?
అందరం వేసుకుంటున్నాం, అట్లా ఏం లేదు.
అందరం వేసుకో, ఏ ఏజ్ గ్రూప్ అయినా. ఇప్పుడు హెవీ వర్క్ చేస్తే ఎంగేజ్ వాళ్ళకి సెట్ అయిపోతుంది.
బ్లౌజ్
సింపుల్ వర్క్ బ్లౌజ్ వేస్తే పెద్ద వాళ్ళకి సెట్ అవుతుంది.
పెద్దవాళ్ళు వేసుకోవచ్చు. సో ఇది కూడా 3999 రేంజ్లో పోచంపల్లి పట్టు, కానీ చాలా గ్రాండ్ ఉందండి. మీకు ఇంటర్నల్గా ఇది వీవింగ్ ఉంది, మళ్ళీ పైన జరీ లైన్స్ బూటీస్, చాలా గ్రాండ్ లుక్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా రియల్లీ అవసరం అండి. ప్రైస్ కూడా మనకి నిజంగా చాలా రీజనబుల్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇది బ్లౌజ్ మన గ్రీన్ కలర్లో చాలా అట్రాక్టివ్ ఉంటుంది చీర మటుకు. ఇదే ప్యాటర్న్లో ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది. సో ఇది ఇంకొక కలర్ అండి. ఇదేమో లైట్ పీచెస్ పింక్, ఇదేమో మనకి ఇలాంటి ఒక గ్రీనిష్ కలర్. దీనికి పళ్ళు పార్ట్ ఇలా వచ్చేస్తుంది. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు.
Pure Mangalagiri.
price 3999.
3999. Okay అండి. నెక్స్ట్ వెరైటీ ఇదేంటండి?
Pure Mangalagiri.
Pure Mangalagiri అండి.
ఆహా, అంటే ఇంకా
మీరు చూసే ఉంటారు, మొన్న అంబానీ మ్యారేజ్లో
ఆహా,
నయనతార, జ్యోతిక వీళ్ళు కట్టుకున్నారు కదా, ఆ డిజైన్లో.
సో ఆ డిజైన్ని అది కంచిపట్టులో, ఇదేమో మంగళగిరిలో
అది కంచిపట్టులో, ఇది మంగళగిరిలో.
దీనిపైన కలంకారీ బ్లౌజ్ వేస్తే బాగుంటుంది మేడం.
బాగుంటుందా? శారీ ఆల్ ఓవర్ మనకి design ఇలా వస్తుంది.
Okay,
అదే వాళ్ళు జ్యోతిక గారు కట్టుకున్నది అయితే same design అండి, but pure కంచిపట్టులో 1.5 lakh ఆ దీంట్లో.
same design
బట్ ఇది మనకి తక్కువ రేట్లో కావాలంటే మంగళగిరి పట్టు, ఉప్పాడ పట్టు.
but
సో మంగళగిరి అయితే ఇంకా చాలా కంఫర్టబుల్ ఉంటుందండి మనకి. ఇంకా ఈ సమ్మర్ సీజన్లో అకేషన్స్ కొనే వాళ్ళకైతే Mangalagiri is best.
Mangala best.
So ఇదే డిజైన్లో ఇంకొక కలర్ కాంబినేషన్ ఇలా మీకు ఈ 2 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ చేసేసుకోండి. Next moving on to fancy sari collections అండి. సో ఫ్యాన్సీ sarees
టస్సర్, టస్సర్.
Tussar.
టస్సరా, ఫ్యాన్సీ టస్సరా అండి?
అవును,
అవునండి.
ఏ రేంజ్లో ఉంటాయి ఇవి?
ఇవి 2 లోపలే ఉన్నాయండి మొత్తం.
ఓకే, సో 2 లోపల
12 1299.
1299, 1299. ఇదంతా ప్రింట్ తోటి హైలైట్ అవుతుంది. పెట్టుబడులకి వాటికి చాలా బాగుంటాయి.
చాలా బాగుంటుంది.
ఓకే, సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాంటి ప్రింట్తో వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉందండి. ఇంకా చిన్న చిన్న ఈవెంట్స్కి వాటికి కిటీ పార్టీస్కి
కట్స్ చాలా
బాగుంది.
బాగుంటాయి.
బాగుంటుంది.
నెక్స్ట్ శారీ ఇదేంటండి?
కలంకారీ sarees.
1699. ఒకటి ఓపెన్ చేద్దామా?
పెన్
చేయండి. టస్సర్ అండి.
అంటే సెమీ టస్సర్ లుక్ తోటి ఇది బ్లౌజ్. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా వచ్చేసింది. కానీ ఫ్యాబ్రిక్ అండ్ టెక్స్చరు, ప్రింట్ ఇదంతా రియల్ టస్సర్ లుక్ ఉంది కదా.
అవునండి.
ఎంతండి ఇది? 1699.
అవును.
1699.
వీటిల్లో మీకు ఇలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. వీటిల్లో రియల్ టస్సర్ ఏదో, ఇలాంటి ఫ్యాన్సీ టస్సర్ ఏదో అర్థం కావు. బాగుందండి. సెమీలో కూడా మంచి క్వాలిటీ అయితే కనిపించింది నాకు.
అంత ఈజీగా వేసుకోలేము టస్సరు. ఇవైతే కొంచెం మీరు ఈజీగా క్యారీ చేయడానికి బాగుంటాయి
రీజనబుల్ ప్రైజెస్లో.
అంతంత కాస్ట్ పెట్టి మనం అన్నిసార్లు వాడలేం కదా.
ప్రైజెస్లో. అవును, వాళ్ళు
ఇది ఫ్యాన్సీ అండి.
ఇప్పుడు 12,000 ఉంటుంది.
ఇవి
ఈ విధంగా ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది ప్యూర్ టస్సర్ అయితే. ఇదండి నెక్స్ట్.
ఇది ఫ్యాన్సీనే, పిచ్వాయి వర్క్ వచ్చింది. ఇచ్చేసి కలర్స్
ఫ్యాబ్రిక్ ఏంటండి?
డోలా అండి.
డోలా sarees.
Okay, sari all over look. ఇది పళ్ళు. శారీ కంప్లీట్ డిజైన్ అంటే లుక్ ఇలా వచ్చేస్తుందండి. పిచ్వాయి డిజైన్తో హైలైట్ చేశారు. ఎన్ని కలర్స్ వస్తాయి మేడం దీని మీద?
దీంట్లో 3 కలర్స్,
3 కలర్స్ బ్లాక్
అన్ని బ్లాక్ మీదే డిఫరెంట్ బార్డర్సా?
బ్లాక్ మీదే different colours, border colours change అవుతాయి.
మీద కలర్స్ వేరు.
ఓకే, ఇలా 3 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి ఈ ఫ్యాన్సీ శారీలో. నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
ఇది డోలానే కదా,
ఇది కూడా డోలా నేను.
అవును.
డోలానే సార్.
సో ఇవి ఇప్పుడు కాశ్మీరీ శారీస్కి రిప్లికా.
అవును,
బూటా, జరీ బూటా వచ్చిందండి.
ఎంతండి ఇవి?
1699.
1699.
శారీ పళ్ళు ఇలా వస్తుంది గ్రాండ్గా.
మా మెయిన్ థీమ్ ఏంటంటే శారీ కట్టుకున్నా కానీ కంఫర్టబుల్గా ఉండాలి.
So sari all over design ఇలా వస్తుందండి. వీటిల్లో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు 6-7 వేలలో నడుస్తున్నాయండి వీటిల్లో ప్యూర్ చీరలు. అంటే దాని మీద ఏంటంటే ఇక్కడంతా కాశ్మీరీ వీవింగ్ వస్తుంది, దీనికేమో ప్రింట్ ఇచ్చారు అంతే తేడా.
ఈ 3 కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి.
అది ఫ్యాబ్రిక్ ఉన్నాయి. 1699 షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ చూపిద్దాము. సో ఇవన్నీ కూడా ఫ్యాన్సీ చీరల్లోనే కొంచెం డిఫరెంట్ డిజైన్స్ అండి. జస్ట్ 1099. ఇదేంటండి ఫ్యాబ్రిక్?
ఇది కూడా ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ అండి.
ఫ్యాన్సీగా ఉంది. ఇలా ప్రింట్స్ తోటి వచ్చింది. ఇందులో ఈ కలర్, ఇలా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ 999లో ఏంటండి ఇవి?
ఇవి కలంకారీ శారీసే, కానీ కాటన్ కాదండి, ప్యూర్ కాటన్ కాదు, కొంచెం సిల్క్ లాగా
సిల్క్ లాగా
మిక్స్.
ఉంటుంది, మిక్స్ కాటన్. మీకు వాష్ చేసినా కానీ మళ్ళీ గంజి పెట్టుకోవడం అవి చేయడం కాటన్ sarees లాగా ఉండదు, మంచిగా రీయూజబుల్ బాగుంటుంది.
సాఫ్ట్ ఉంటుంది. ఓకే,
ఇవి Rudraksha border Gadwal sarees,
కాటన్సా? 1699 pure Gadwal cotton.
pure Gadwal cotton.
అవునండి.
Okay, 1699 అండి ఒకటి. ఇదేమో 1599. ఇలా ప్లెయిన్గా కావాలన్నా 1099. ఇదేం కాటన్ అండి?
అన్నీ అవి గద్వాల్ కాటన్ అండి.
ఇలా మంచి బార్డర్లో అది కూడా వచ్చి.
పెద్దవాళ్ళకి బాగుంటుంది. కిట్టీస్కి ఏమన్నా పెట్టుకున్నా కానీ డ్రెస్ కోడ్ బాగుంటుంది లుక్ ఇట్లాంటివి.
నైస్.
ఇవి మొత్తం రుద్రాక్ష బార్డరు,
అంటే ఇవి మనం కట్టినా కొంచెం స్టైల్ బ్లౌజ్ వేస్తే లుక్ బాగుంటుంది.
కొంచెం స్టైలిష్గా బాగుంటుంది. మ్యాక్సిమం కలంకారీ బ్లౌజెస్కి మంచి మ్యాచప్ చేసుకోవచ్చు.
మ్యాచప్ చేసుకోవచ్చు. మన దగ్గర ఉండే కలంకారీ బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి. బ్లాక్ అండ్ మెరూన్ 1499. రేట్ కూడా మీకు కనిపిస్తుంది కదా.
కనిపిస్తుంది.
ఒక టెంపుల్ బార్డర్, కొంచెం డిఫరెంట్ బార్డర్స్ అయితే వచ్చింది.
అన్నీ రేర్ కలర్ కాంబినేషన్స్ అండి.
1499. సో ఇది కూడా 1499. ఇదేంటండి, ఇదేం కాటన్
ప్యూర్ కాటన్లోనే థ్రెడ్ వర్క్ వచ్చిందండి.
ఇంకా
సారీ ఎంత ఇట్లా?
వీవింగ్, థ్రెడ్ వీవింగ్ ఇదంతా.
ఇలా కలర్స్ అయితే మంచి కలర్స్ అబ్బా. 1499లో చూడండి, పట్టు చీర లుక్ ఉంది.
ఇవి కూడా
బాగుంది, నైస్ అండి. సో ఇంట్లో నుంచే సేల్ కాబట్టి మీకు మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ని ఇంత రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. సో టవల్స్ ఉన్నాయా?
టవల్స్ కూడా ఉన్నాయండి.
ఏ రేంజ్ అండి ఇవి?
180 అండి.
ఆహా, కాటన్సా?
Each 180.
pure cotton, Handlooms దగ్గర
Okay.
బిగ్ పెద్దగా వస్తుంది అండి.
నుంచి తెప్పించి.
సో మీరు వెళ్ళారు కాబట్టి హ్యాండ్లూమ్ చీరలకి ఇవి కూడా కొని తెచ్చారు. ఓకే, ఇట్లా 180 రూపీస్. మా జనరల్గా షాప్లో అయితే ఎంత ఉంటాయండి ఇవి?
180 ఉంది, మన దగ్గర 160 అండి.
ఓకే, సో మన దగ్గర 160.
జనరల్గా షాప్స్లో అయితే 200 250 ఉంటాయి అవి.
250 పైన ఉంది.
అదండి కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీ ఉంది. కీప్ it up అండి. Thank you for watching guys.
Thank you.